అందరికీ శుభోదయం. ఈరోజు నేను చెప్పబోయేటువంటి పాఠ్యాంశం ఏమిటి అంటే 10వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి మొదటి పాఠమైన దానశీలము అనేటువంటి పాఠ్యాంశాన్ని ఈరోజు నేను మీకు వివరించబోతున్నాను. ఈ పాఠాన్ని రచించిన వారు బమ్మెర పోతన. దానశీలము అంటే దానము చేసేటువంటి గుణము కలిగి ఉండడము. అయితే ఈ పాఠంలోకి వెళ్ళే ముందు ఇక్కడ మనకు ఒక పారాగ్రాఫ్ ఇచ్చారు. చదవండి, ఆలోచించి చెప్పండి అనేటువంటి అంశంతో ఒక పారాగ్రాఫ్ ఇవ్వడం జరిగింది. ఈ పారాగ్రాఫ్ను చదివినట్టయితే పాఠంలో ఏముంది అనేటువంటి ఒక అవగాహన మనకి రావడం జరుగుతుంది. విద్యార్థులారా వినండి. కర్ణుని పూజా మందిరంలో సూర్యుడు ప్రత్యక్షమై కర్ణునితో ఇట్లా అన్నాడు. కర్ణుడు ఒకానొక సమయంలో పూజా మందిరంలో పూజాది కార్యక్రమాలు చేస్తూ ఉండగా సూర్యుడు ప్రత్యక్షమై సూర్యుడు అతడి దగ్గరికి వచ్చి ఈ విధంగా పలుకుతున్నాడు. ఏమంటున్నాడో చూద్దాం. సూర్యుడు: పుత్ర కర్ణ, బ్రాహ్మణ వేషంలో వచ్చి ఇంద్రుని నీ కవచ కుండలాలను దానంగా అడుగుతాడు. వాటిని దానం చేస్తే నీ ప్రాణానికే ముప్పు వస్తుంది నాయన, జాగ్రత్త అంటాడు. మరి సూర్యుడు ఎందుకు ప్రత్యక్షమయ్యాడు? కర్ణుని యొక్క యోగక్షేమాలు సూర్యుడు ఎందుకు కోరుకుంటున్నాడు అంటే ఏమిటంటే, కర్ణుడు సూర్యుని వరం చేత పుట్టినటువంటి వాడనమాట. కుంతీదేవికి కర్ణుడు వరము చేత, సూర్యుడి యొక్క వరము చేత పుడతాడనమాట కర్ణుడు. అందుకనే పుత్రుడైనటువంటి కర్ణుని యొక్క యోగక్షేమాలను, అతని యొక్క క్షేమాన్ని కోరి ఆ విధంగా అతడికి చెప్తాడు. ఏమని? పుత్ర కర్ణ, బ్రాహ్మణ వేషంలో వచ్చి ఇంద్రుడు నీ కవచ కుండలాలను దానంగా అడుగుతాడు. అంటే ఇంద్రుడికి సూర్యుడికి ముందే తెలిసిపోతుంది కదా, కాబట్టి వచ్చి నాయనా పుత్ర, నీకున్నటువంటి కవచ కుండలాలను, సహజ సిద్ధంగా నీకున్నటువంటి కవచ కుండలాలను ఇంద్రుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి ఇవ్వమని, దానంగా ఇవ్వమని అడుగుతాడు. వాటిని దానం చేసి నీ ప్రాణాలకి ముప్పు వస్తుంది నాయన, నువ్వు చనిపోయే పరిస్థితి ఏర్పడుతుంది, నువ్వు శక్తిహీనుడవు అవుతావు, నీకు ఆపద కలుగుతుంది. కాబట్టి అతడు వచ్చి అడిగినప్పుడు నువ్వు వాటిని ఇవ్వకు నాయనా, నీ ప్రాణానికే అపాయం కలుగుతుంది, కాబట్టి దానం చేయవద్దు అని పుత్రుడి యొక్క జాగ్రత్తను, పుత్రుడి యొక్క క్షేమాన్ని కోరి ఆ విధంగా కర్ణునికి చెప్తాడనమాట. అప్పుడు కర్ణుడు ఏమంటాడో చూడండి. తండ్రి ఇంద్రుడి అంతటి వాడు రూపం మార్చుకొని దేయి అని నా దగ్గరకు వస్తే ఎట్లా కాదంటాను? ఈ శరీరం శాశ్వతం కాదు, ఎటువంటి ఆపద వచ్చినా సరే నేను కాదనను. నాపై మీకున్న వాత్సల్యానికి సంతోషిస్తా, కానీ నన్ను వారించకండి అంటాడు కర్ణుడు. కర్ణుడు మంచి దానగుణం కలిగినటువంటి వాడని పేరు పొందాడనమాట.
ఎంతోమంది దానగుణం కలిగినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అందులో ఒకరు కర్ణుడు అనమాట. అంటే కర్ణుడు ఎప్పుడు కూడా ఏది ఎవరు అడిగినా కూడా కాదనడు అనమాట. అలాంటి దానగుణం కలిగినటువంటి కర్ణుడు తండ్రి ఇంద్రుడంతటి వాడు రూపం మార్చుకొని దేయి అని నా దగ్గరకు వస్తే ఎట్లా కాదంటాను? ఏమంటున్నాడు? తండ్రి గారు, పితృదేవులు, నా మీద ఉన్నటువంటి వాత్సల్యానికి, నా మీద ఉన్నటువంటి ప్రేమకి నేను సంతోషిస్తాను. కానీ ఇంద్రుడంతటి వాడే దేహి అని, అంటే ఇంద్రుడంతటి వాడే రూపం మార్చుకొని దేయి అంటే అడుక్కునడానికి నా వద్దకు వస్తే నేను ఎలా కాదంటాను? అంటే అంత గొప్పటి వాడైనటువంటి వాడు దేహి అని నా దగ్గరకు వచ్చి అడిగినప్పుడు నేను ఎందుకు ఎట్లా కాదంటాను అని అంటాడనమాట. ఈ శరీరము శాశ్వతం కాదు, ఎటువంటి ఆపద వచ్చినా సరే నేను కాదనను. కాబట్టి ఈ శరీరము అనేటువంటిది అశాశ్వతము, పేరు ప్రతిష్టలు మాత్రమే శాశ్వతమైనవి, శరీరం ఎప్పుడు కూడా శాశ్వతమైనది కాదు. కాబట్టి ఈ అశాశ్వతమైనటువంటి ఈ శరీరం మీద నేను ప్రేమ పెంచుకొని, వాత్సల్యాన్ని పెంచుకొని, ఆశ పెంచుకొని కాబట్టి నేను ఇవ్వకుండా ఉండలేను. ఎటువంటి ఆపద వచ్చినా సరే, ఎలాంటి పరిస్థితి ఏర్పడినా సరే, నా ప్రాణాపాయం కలిగినా నేను చనిపోయినా సరే నేను కాదనను, నేను దానం చేస్తాను అంటాడు. నాపై మీకున్న వాత్సల్యానికి సంతోషిస్తా, కానీ నన్ను వారించకండి. నాయనా తండ్రి, నాపై ఉన్నటువంటి వాత్సల్యం అంటే ప్రేమ అనురాగాలకు నేను ఎంతగానో సంతోషిస్తాను. నా క్షేమం కోరి మీరు ఆ విధంగా చెప్తున్నారు, దానికి చాలా సంతోషము. కానీ నన్ను మాత్రం వారించకండి, అంటే నన్ను ఆపకండి, నేను దానం చేసే తీరుతాను. ఇంద్రుడంతటి వాడు వచ్చి దేయి అని నన్ను అడిగినప్పుడు నేను ఎలా కాదంటాను? అశాశ్వతమైనటువంటి ఈ శరీరం కోసము, శరీర సుఖం కోసము నేను ఎలాంటి ఆపద వచ్చినా కూడా నేను కాదనను. కాబట్టి నన్ను వారించకండి. నా మీద ఉన్నటువంటి ప్రేమ వాత్సల్యానికి నేను ఎంతగానో సంతోషిస్తాను, దయచేసి నన్ను వారించకండి అని కర్ణుడు కరాఖండిగా సూర్యుడితో చెప్తాడనమాట. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది? దానం చేసేటువంటి గుణం కలిగిన వాళ్ళు ఎంతటి అపాయం కలిగినా కూడా, ఎలాంటి పరిస్థితి ఏర్పడినా కూడా, ఎంతమంది వచ్చి వారించినా కూడా దానగుణము, దానం చేసేటువంటి గుణాన్ని మాత్రము వాళ్ళు మార్చుకోరు. దానం చేసే తీరుతారు, మాట నిలుబెట్టుకునే తీరుతారనమాట. అలాంటి గొప్ప వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు మనం దీనికి ఒక అవగాహన వచ్చింది కదా, పాఠములో ఏముంది అనేటువంటి అంశము. కర్ణుడు లాంటి వాడే, కర్ణుడు చేసినటువంటి పనియే ఈ పాఠంలో బలిచక్రవర్తి చేస్తాడనమాట. అర్థమైందా పిల్లలు? ఇప్పుడు మనకి ఇది ఒక అవగాహన, ఒక ఆలోచన కలిగింది. ఓహో, పాఠము ఇలా ఉంటుందా అనేటువంటి విషయం మనకు అర్థమైంది కదా. ఇంకా పాఠం ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఇచ్చారు చూడండి. సూర్యుడు కర్ణుని దానం చేయకుండా ఆపడానికి గల కారణమేమిటి? ఏంటి కారణము? సూర్యుడి వరం చేత పుట్టినటువంటి వాడు కర్ణుడు కాబట్టి తన పుత్రుడి యొక్క, తన కొడుకు యొక్క క్షేమాన్ని కోరి అతడికి ఎలాంటి ఆపద కలగకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే అతన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తాడు. కర్ణుని మాటలను బట్టి మీకేమర్థమైంది? కర్ణుడు ఎంతో గొప్ప దానకర్ణుడు, దానం చేసేటువంటి గుణం కలవాడు. ఎలాంటి ఆపద వచ్చినా కూడా అశాశ్వతమైనటువంటి శరీర సుఖం కోసము తను ఇచ్చినటువంటి మాటను కాదనడు, తను దానం చేసే తీరుతాడు. మంచి దానం గుణం కలిగినటువంటి వ్యక్తి అని మనకి అర్థమయ్యింది. ప్రాణానికి ముప్పని తెలిసిన కర్ణుడు ఎందుకు దానం చేశాడు? ఎందుకు అంటే తన యొక్క గుణమే దానగుణం. అతనికి ఒక పేరుంది, దాన వీర శూర కర్ణ అనేటువంటి ఒక పేరు, ఒక నామధేయం ఉందన్నమాట. అంటే పేరులోనే ఉంది దానము అనేటువంటిది. కాబట్టి అతడు దానము చేసే తీరుతాడు. అంతేకాకుండా ఇంద్రుడంతటి వాడు గొప్పవాడే దేహి అని వచ్చి అడిగాడు కాబట్టి అంత గొప్పవాడు వచ్చి అడిగినప్పుడు కాదనలేక ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాడు. ఇటువంటి దానవీరులు ఇంకెవరైనా ఉన్నారా? ఎవరున్నారు? చాలా మంది ఉన్నారు దానగుణం కలిగినటువంటి వాళ్ళు. కర్ణుని చూసాము. తర్వాత శిబి చక్రవర్తి ఉన్నాడు, రంతిదేవుడు ఉన్నాడు, దధీచి ఉన్నాడు కదా. తర్వాత ఇప్పుడు ఈ పాఠ్యాంశంలో బలి చక్రవర్తి కూడా వాళ్ళల్లోకే చెందినటువంటి వాడు, వాళ్ళలాంటి గొప్ప దానగుణం కలిగినటువంటి వాడు ఎవరు? బలి చక్రవర్తి. అర్థమైందా? ఇంకా పాఠం యొక్క నేపథ్యం చూసినట్టయితే, ఉద్దేశం చూసినట్టయితే, అంటే చూడండి, అంటే పాఠానికి ముందు ఏం జరిగింది, పాఠం యొక్క ఫ్లాష్ బ్యాక్ ఏంటి అని మనం చూసినట్టయితే చూడండి. విరోచనుని కుమారుడైన బలి అసుర చక్రవర్తి. బలి ఎవరు? అసుర చక్రవర్తి. సురలు అసురులు. సురలు అంటే దేవతలు, అసురులు అంటే రాక్షసులు అన్నమాట. విరోచనుడి కుమారుడు బలి చక్రవర్తి ఎవరు? విరోచనుని కుమారుడు, ప్రహ్లాదుని మనుమడు. ప్రహ్లాదుని గురించి మనందరికీ తెలుసు. హిరణ్యకశిపుని యొక్క కొడుకు ప్రహ్లాదుడు కదా. అతని గురించినటువంటి కథ మనందరికీ తెలుసు. అతని యొక్క మనుమడే బలి చక్రవర్తి. ఇతను తన శక్తి సామర్థ్యాలతో స్వర్గలోకాన్ని ఆక్రమించాడు. ఇతని పరిపాలనలో కొందరు దేవతలు స్వర్గాన్ని వదిలిపోగా మిగిలిన వారు వివక్షకు గురైనారు. ఈ విషయాన్ని వారు మహావిష్ణువుతో చెప్పుకోగా తాను వామనునిగా జన్మించి దేవతల కష్టాలు తీరుస్తానని అభయం ఇచ్చాడు. కాబట్టి అతడు రాక్షసరాజు. అంతేకాకుండా తనకున్నటువంటి శక్తి సామర్థ్యాలతో స్వర్గలోకాన్ని అంటే దేవలోకాన్ని అంతా కూడా ఆక్రమిస్తాడు. అతని పరిపాలనలో కొందరు దేవతలు స్వర్గాన్ని, అతను పెట్టేటువంటి బాధలను, అతను పెట్టేటువంటి కష్టాలు భరించలేక కొంతమంది స్వర్గాన్ని వదిలిపోతారు, కొంతమంది వివక్షకు గురవుతారు. అంటే అతడి యొక్క బాధలను భరిస్తూ అణచివేయబడతారనమాట. వివక్ష అంటే అణిచివేయబడడం, వివక్షతకు గురవుతారు. కాబట్టి ఆ విధంగా బాధలు పడి పడి ఒకరోజు ఒకానొక సమయంలో అందరూ కలిసి మహావిష్ణువుతో వేడుకుంటారు, మహావిష్ణువుకు చెప్పుకుంటారు, బలిచక్రవర్తి మమ్మల్ని చాలా బాధలకు గురి చేస్తున్నాడు, మా లోకాన్నంతా కూడా ఆక్రమించాడు, మమ్మల్ని బ్రతకనివ్వడం లేదు, మాకు మనుగడే లేకుండా పోతుంది, దయచేసి మా యొక్క కష్టాలను తీర్వండి అని విష్ణుమూర్తిని వేడుకుంటారన్నమాట. అప్పుడు ఆ విష్ణుమూర్తి ఏమంటాడంటే, సరే మీ కష్టాలు తీర్చడానికి కొంతకాలం తర్వాత నేను వామనుని రూపంలో వచ్చి బలిచక్రవర్తిని నాశనం చేస్తాను, బలిచక్రవర్తి యొక్క బాధ నుంచి మిమ్మల్ని విముక్తులను చేస్తాను అని అభయం ఇచ్చి పంపిస్తాడు. పంపించిన తర్వాత ఆ తర్వాత కొంతకాలానికి మహావిష్ణువు వామనవతారం ఎత్తుతాడు. అర్థమైందా? మహావిష్ణువు ఎన్నో అవతారాలు ఎత్తుతాడు. మత్స్య అవతారము, వరాహ అవతారము, కూర్మ అవతారము, ఈ విధంగా ఎన్నో రకాలైనటువంటి సమయాన్ని సందర్భాన్ని బట్టి అనేక రకాలైనటువంటి అవతారాలను ఎత్తుతూ ఉంటాడు విష్ణుమూర్తి. కాబట్టి ఈ విష్ణుమూర్తి అవతారాల్లో ఒకటైనటువంటిది వామనవతారము. ఈ వామనవతారము ఎత్తుతాడు. బలి నర్మదా నది తీరంలో యాగం చేస్తుండగా వామనుడు వెళ్ళి తనకు 3 అడుగుల నేల కావాలని కోరగా తాను ఇస్తానని బలి మాట ఇచ్చాడు. కాబట్టి ఒకానొక సమయంలో కొంతకాలం తర్వాత విష్ణుమూర్తి వామనవతారం ఎత్తి బలిచక్రవర్తి నర్మదా నది తీరంలో యాగం చేస్తుండగా, అంటే యజ్ఞం చేస్తుండగా అక్కడికి వెళ్ళి తనకు 3 అడుగుల నేల కావాలి. వామనుడు అంటే బ్రాహ్మణుని రూపంలో, వామనుడి పేరు గల బ్రాహ్మణుని రూపంలో వెళ్తాడనమాట. వెళ్ళి తనకు 3 అడుగుల నేల దానం ఇవ్వాలని కోరుతాడు. అట్లానే బలి ఇస్తానని మాట ఇస్తాడు. రాక్షస గురువైన శుక్రాచార్యుడు వామనుని మాటల్లో ఏదో మోసం ఉందని గ్రహించాడు. బలిచక్రవర్తిని దానం ఇవ్వద్దని అన్నాడు. కాబట్టి అక్కడ ఆ యజ్ఞం చేస్తున్నటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి రాక్షస గురువైనటువంటి రాక్షస గురువు శుక్రాచార్యుడు, దేవగురువు బృహస్పతి అన్నమాట. దేవతలకు గురువు బృహస్పతి, రాక్షసుల గురువు శుక్రాచార్యుడు. అయితే తన శిష్యుడి యొక్క క్షేమాన్ని కోరి అతడంటాడు, నాయనా బలిచక్రవర్తి, ఈ వామనుడి మాటల్లో ఏదో మోసం ఉంది, కాబట్టి నువ్వు దానం ఇవ్వడానికి మాట ఇవ్వకూడదు, నువ్వు నాశనం అయిపోతావు, కాబట్టి నీకు కష్టం వాటిల్లుతుంది, కాబట్టి నువ్వు దానం ఇవ్వకూడదు నాయన, ఆ మాట ఇవ్వకు అని చెప్తాడనమాట. కాబట్టి అప్పుడు బలి ఏమంటాడు, ఇచ్చిన మాటకు కట్టుబడే తత్వాన్ని, దానం చేయడంలోని గొప్పతనాన్ని తెలియచేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం అన్నమాట. కాబట్టి శుక్రాచార్యుడు ఏమంటాడు, బలిచక్రవర్తిని దానం ఇవ్వద్దు, వచ్చినవాడు వామనుడు, అతని యొక్క మాటల్లో ఏదో మోసం కనిపిస్తుంది, అతని మాట తీరు చాలా తేడాగా ఉంది, కాబట్టి నువ్వు దానం ఇవ్వద్దు నాయన, నీకు కష్టం వాటిల్లుతుంది అని తన శిష్యుని యొక్క క్షేమాన్ని కోరి శుక్రాచార్యుడు అతనికి చెప్తాడు, వారిస్తాడు. కాబట్టి ఆ వారించడము ఎలా వారిస్తాడు, అతని దానం ఇవ్వకుండా ఆపడానికి ఏ విధంగా ప్రయత్నం చేస్తాడు, తర్వాత దానికి బలిచక్రవర్తి ఏమంటాడు, ఏం బదులిస్తాడు అనేటువంటిది మొత్తము ఈ పాఠ్యాంశంలో మనము చూస్తాము. కాబట్టి ఇచ్చిన మాటకు కట్టుబడే తత్వాన్ని, దానం చేయడంలోని గొప్పతనాన్ని తెలియచేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. ఈ పాఠం ద్వారా మనం ఏం తెలుసుకుంటాము? ఇచ్చిన మాటకి కట్టుబడే తత్వం ఎలా ఉంటుంది, దానగుణం యొక్క గొప్పతనము ఏమిటి అనేటువంటి మొదలైన అంశాలను మనము ఈ పాఠంలో తెలుసుకుంటాము. ఇది పాఠం యొక్క నేపథ్యం. ఇంకా పాఠ్యభాగ వివరాలు చూసినట్టయితే ఈ పాఠము పురాణ ప్రక్రియకు చెందినది. పురాణము అంటే పాతదైనను కొత్తగా భాషించేది పురాణం. పురాణాలు 18. వీటిని సంస్కృతంలో వ్యాసుడు రాశాడు. ఇందులో భాగవత పురాణం ఒకటి. భాగవతాన్ని పోతన తెలుగులోకి అనువదించాడు. ప్రస్తుత పాఠ్యభాగము శ్రీ మహాభాగవతము అష్టమ స్కందంలోని వామన చరిత్రలోనిది. అర్థమైందా? ఈ పాఠము పురాణ ప్రక్రియకు చెందినది. పురాణం అంటే ఏమిటంటే పాతదైనను కూడా కొత్తగా భాషించేది, కొత్తగా చెప్పేటువంటిది. పాతదాన్నే తీసుకొని దాన్ని కొత్తగా మార్చి చెప్పడమే పురాణము. పురాణాలు అనేటువంటివి 18 ఉన్నాయి. 18 పురాణాల్లో మత్స్య పురాణము, మార్కండేయ పురాణము, బ్రహ్మాండ పురాణము, వామన పురాణము, గరుడ పురాణము, ఈ విధంగా మొదలైనటువంటి 18 పురాణాలు మనకు ఉండడం జరిగింది. వీటిని సంస్కృతంలో వ్యాసుడు రాశాడు. ఇందులో భాగవత పురాణము ఒకటి. భాగవతాన్ని పోతన తెలుగులోకి అనువదించాడు. ప్రస్తుత పాఠ్యభాగము శ్రీ మహాభాగవతం అష్టమ స్కందంలోని వామన చరిత్రలోనిది. కాబట్టి ఆ 18 పురాణాల్లో ఒకటైనటువంటి వేదవ్యాసుడు రాసినటువంటి ఆ 18 పురాణాల్లో సంస్కృతంలో ఉన్నాయి అవి. ఆ 18 పురాణాల్లో ఒకటైనటువంటి భాగవత పురాణాన్ని పోతన తెలుగులోకి అనువదించి రాశాడు. కాబట్టి ఈ ప్రస్తుత పాఠ్యభాగము పోతన రచించిన సంస్కృతంలో నుంచి తెలుగులోకి రాయబడినటువంటి మహాభాగవతము అష్టమ స్కందములో నుంచి వామన చరిత్ర నుంచి తీసుకోబడింది. అర్థమైందా? ఇది పాఠ్యభాగ వివరాలు. ఇంకా కవి పరిచయం చూసినట్టయితే ఈ పోతన 15వ శతాబ్దానికి చెందినటువంటి వాడు. పోతన జనగామ జిల్లా బమ్మెర గ్రామ నివాసి. తల్లి లక్కమాంబ, తండ్రి కేసన. పోతన సహజ పండితుడని ప్రసిద్ధి. కాబట్టి పోతన ఎక్కడ వెళ్ళి ఏ గురువు దగ్గర కూడా శిష్యరికం చేయలేదు. తనకు సహజ సిద్ధంగానే పుట్టుకతోనే పాండిత్యం అబ్బిందనమాట. కాబట్టి అతడిని సహజ కవి అని చెప్తారు. పోతన జనగామ జిల్లా బమ్మెర గ్రామానికి చెందినటువంటి వాడు. తల్లి లక్కమాంబ, తండ్రి కేసన. మానవ మాతృలైన రాజులకు తన గ్రంథాన్ని అంకితం చెయ్యనని, భగవంతుడిచ్చిన కవితా కళను భగవంతునికే అంకితం చేస్తానని చెప్పి తన భాగవత పురాణాన్ని శ్రీరామచంద్రునికే అంకితం చేశాడు. కాబట్టి అతనికి పాండిత్యము ఎవరి దగ్గరో వెళ్ళి నేర్చుకోలేడని చెప్పాను కదా. కాబట్టి అతడు ఏమనుకుంటాడంటే, ఈ పాండిత్యము, ఈ సాహిత్యము, ఈ విద్య అంతా కూడా నాకు ఆ శ్రీరామచంద్రమూర్తి వల్లనే నాకు లభించింది, అతని యొక్క అనుగ్రహం వల్లనే నాకు ఇంతటి శక్తి, ఇంతటి పాండిత్యం లభించింది. కాబట్టి మానవ మాతృలైనటువంటి రాజులకు నా గ్రంథాన్ని నేను అంకితం చెయ్యనని, ఆ భగవంతుడిచ్చినటువంటి కళను, ఆ భగవంతుడిచ్చినటువంటి పాండిత్యాన్ని, ఆ భగవంతుడిచ్చినటువంటి గొప్ప విద్యను, ఆ కళను, ఆ కవితా కళను భగవంతునికే అంకితం చేస్తానని చెప్పి తన భాగవత పురాణాన్ని శ్రీరామచంద్రునికే అంకితం చేశాడనమాట. శబ్దలంకార సొగసుతో భక్తిరస ప్రధానంగా ఇతని రచన సాగుతుంది. ఇతడు రాసేటువంటి పద్యాల్లో ప్రతి పద్యంలో కూడా శబ్దలంకార సొగసు అంటే శబ్దలంకారాల యొక్క అందంతో శబ్దాలంకారాలను ఉపయోగిస్తూ ఎంతో అందంగా తన యొక్క పద్యాలను భక్తి రసంతో, భక్తితో కూడుకున్నటువంటి విధంగా తీర్చిదిద్దుతాడనమాట. తెలుసు కదా మీకు అలంకారాలు, శబ్దాలంకారాలు, అర్ధలంకారాలు అని రెండు ఉంటాయి. శబ్దాలంకారాలంటే శబ్దాన్ని అనుసరించి ఉండేటువంటి అలంకారాలు. కాబట్టి బమ్మెర పోతన రాసినటువంటి పద్యాలను మనం చదువుతూ ఉంటే అందులో ఉన్నటువంటి ఆ పదాలు, ఆ భావము, ఆ పద్యము మనకి ఎంతో వినోదభరితంగా, వినసొంపుగా, ఎంతో భక్తితో పరవశించే విధంగా అతని యొక్క రచన ఉంటుందన్నమాట. కాబట్టి అతడు శబ్దాలంకార సొగసుతో భక్తిరసతో కూడుకున్నటువంటి రచన సాగించాడు. పండిత పామర జనరంజకంగా రాయడం పోతన ప్రత్యేకత. అంటే బమ్మెర పోతన రాసేటువంటి రచనలు ఎలా ఉంటాయంటే పండితులకు అంటే చదువుకున్న వాళ్లకు, పామరులు అంటే చదువుకోలేని వాళ్ళకి, అంటే ఎక్కువగా చదువుకున్నటువంటి వాళ్ళకు, ఏమీ మామూలుగా చదువుకోనటువంటి వాళ్ళకి అందరికి కూడా అర్థమయ్యే విధంగా అర్థం చేసుకొని విధంగా అతడు రచన చేస్తాడనమాట. అంటే అర్థం ఏంటి? ప్రతి ఒక్కరికి కూడా, చదువుకున్న వాళ్ళకి, చదువుకోని వాళ్ళకు, పండితులకు, పామరులకు అందరికి కూడా ఎంతో మంచిగా అర్థమయ్యే విధంగా అతని రచనలు ఉంటాయని అర్థం అన్నమాట. ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షము, రుక్మిణీ కళ్యాణము మున్నగు ఘట్టాలలోని పద్యాలు ప్రతి తెలుగువాడికి కంటతా వస్తాయి. అతడు రాసినటువంటి గొప్ప కావ్యాలేంటి? ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షము, రుక్మిణీ కళ్యాణం. ఈ మూడు మున్నగు ఈ ఘట్టాల్లోని పద్యాలు ప్రతి తెలుగువాడికి కంటతా వస్తాయంట. అంటే ఏంటి? అంత మంచి రచనలు, అంత మంచి పద్యాలు అతడు రాస్తాడు కాబట్టి నన్ను చదువుకోవడానికి, వినడానికి కూడా వినసొంపుగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అతను రాసినటువంటి పద్యాలను తెలుసుకోవడానికి, చదవడానికి ఆసక్తి చూపుతారనమాట. పోతన రచనా శైలి మధుర భక్తి తరువాత కవులకు ఒరవడిగా మారేది. ఒరవడి అంటే రాసేటువంటి విధానం, రాసేటువంటి పద్ధతి. కాబట్టి అతడి యొక్క రచనా శైలి, అతడు రాసే విధానము, అతడు చూపించేటువంటి పద్యాల్లో మధురమైనటువంటి భక్తి తర్వాతి కవులకు ఒరవడిగా మారింది, అంటే రాసే పద్ధతిగా మారింది. వీరభద్ర విజయము, భోగిని దండకము, నారాయణ శతకము ఇతని ఇతర రచనలు. అంటే అలాంటి గొప్ప కావ్యాలే కాకుండా వీరభద్ర విజయము, భోగిని దండకము, నారాయణ శతకము అనేటువంటి మొదలైన రచనలను ఇతడు చేయడం జరిగింది. ఇది కవి పరిచయము. ఇంకా ప్రవేశిక చూసినట్టయితే ఇచ్చిన మాటను తప్పకపోవడము, తాను సంపాదించిన దానిలో శక్తి మేరకు దానం చేయడము, తన ఇంటికి వచ్చిన అతిథి అభ్యాగతులను ఆదరించడము అనేవి మానవులకు ఉండవలసిన మహిత గుణాలు. మహిత గుణాలు అంటే గొప్ప, మహిత గుణాలు అంటే గొప్ప శ్రేష్టమైనటువంటి గుణాలు. కాబట్టి ఇచ్చిన మాట తప్పకపోవడము, తను సంపాదించిన దానిలో అంటే మనం సంపాదించే దానిలో ఉన్నంతలో మన శక్తి మేరకు దానం చేయడము. కాబట్టి ఇంటికి వచ్చినటువంటి అతిథి, అతిథి అంటే అనుకోకుండా వచ్చేటువంటి వాళ్ళు, అకస్మాత్తుగా అనుకోకుండా ఇంటికి వచ్చే వాళ్ళను అతిథులు అంటారు. కాబట్టి అలాంటి వాళ్ళను ఆదరించాలి. అభ్యాగతులు అంటే యాచకులు, అడుక్కునేవాళ్ళు, అలాంటి వాళ్ళను ఆదరించడం అనేటువంటివి మానవులకు ఉండవలసినటువంటి గొప్ప గుణాలు. మన పురాణాల్లో, చరిత్రలో ఇటువంటి మహనీయుల కథలు ఎన్నో ఉన్నాయి. వాటిని చదివి మనం స్ఫూర్తి పొందవలసిన అవసరము ఉంది. కాబట్టి మన పురాణాల్లో, చరిత్రలో ఇటువంటి గొప్ప వాళ్ళు, మహనీయులు అంటే గొప్ప వాళ్ళ కథలు ఎన్నో ఉన్నాయి. మనం ప్రతిదీ చదువుతూనే వస్తున్నాం కదా. 8వ తరగతిలో ఏం చదివాము? శిబి చక్రవర్తి చదివాము, తర్వాత దధీచి చదివాము, తర్వాత 9వ తరగతిలోకి వచ్చేసరికి ఏం చదివాము? ధర్మార్జునులు వాళ్ళకు సంబంధించినటువంటి దానగుణం ఎలా ఉంటుంది అనేటువంటిది చదివాము. కాబట్టి ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళైనటువంటి చరిత్రలు మనం తెలుసుకోవడం జరుగుతూ ఉంది. ప్రస్తుత పాఠంలో బలిచక్రవర్తి తాను ఇచ్చిన మాటకు కట్టుబడి తన గురువు వారించిన, హెచ్చరిస్తున్న వామనుని కోరిక మేరకు దానం చేస్తాడు.
కాబట్టి ప్రస్తుత పాఠ్యభాగం చెప్పాను కదా, బలి చక్రవర్తి తానిచ్చిన మాటకు, అంటే వామనుడు విష్ణుమూర్తి వామనుని రూపంలో వస్తాడు కదా, అతనికి దానం 3 అడుగుల నేల దానం చేస్తానని మాట ఇస్తాడు కదా. అప్పుడు తన గురువు అయినటువంటి శుక్రాచార్యులు ఎంత వారిస్తున్నా, అంటే ఎంత హెచ్చరిస్తున్నా, వద్దు, ఇవ్వకూడదు, నీకు నాశనం ఉంటుంది, ఇవ్వద్దు అని ఎంత హెచ్చరించినా ఎంత వారించినా కూడా వామని కోరిక మేరకు దానం చేస్తాడనమాట. కాబట్టి ఈ అద్భుత సన్నివేశాన్ని పోతన రమణీయ శైలిలో ఆస్వాదించాము. కాబట్టి ఈ విధంగా ఎట్లా అతడు దానం చేస్తాడు, తర్వాత శుక్రాచార్యుడు అతన్ని ఎందుకు వారిస్తాడు, ఎట్లా వారిస్తాడు, ఏమేమి విషయాలు చెప్పి అతన్ని వారించడానికి ప్రయత్నం చేస్తాడు, అలాంటి సమయంలో బలిచక్రవర్తి ఏ విధంగా తన యొక్క మాట నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాడు అనేటువంటి మొదలైనటువంటి సన్నివేశాలతో కూడినటువంటి మహత్తరమైనటువంటి ఘట్టాన్ని మనకు కళ్ళ ముందు మన కళ్ళ ముందు ఇది జరుగుతుందా అనే విధంగా బమ్మెర పోతన తన సహజమైనటువంటి శైలిలో, రమణీయమైనటువంటి శైలిలో, శబ్దాలంకారాల సొగసుతో మనకు ఎంతో చక్కగా పద్యాల రూపంలో మనకి అందించాడు. ఆ పద్యాలను, అందులో ఉన్నటువంటి మధురానుభూతులను మనము ఆస్వాదించడానికి పాఠంలోకి వెళ్దాము. అయితే ఈ పాఠానికి సంబంధించినటువంటి ఏదంటే ప్రవేశిక, కవి పరిచయము, తర్వాత నేపథ్యము, పాఠ్యభాగ వివరాలు మొదలైనటువంటివి ఈ వీడియోలో చూసాం కదా. మరి తర్వాత వీడియోలో ఆ మధురమైనటువంటి సన్నివేశాలను ఆస్వాదించడానికి, ఆ మధురమైనటువంటి ఘట్టాన్ని మనము ఏమిటి అని తెలుసుకోవడానికి, అంటే సహజ సిద్ధమైనటువంటి శైలిలో బమ్మెర పోతన గారు అందించినటువంటి గొప్ప మధురమైనటువంటి పద్యాలను మనం ఆస్వాదించడానికి నెక్స్ట్ వీడియోలో, తర్వాత వీడియోలో వెళ్దాము. అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంట్లో నా పాఠాలు అనేటువంటి అంశంతో ప్రతి వీడియోను కూడా నేను అందించేటువంటి ప్రతి వీడియోను కూడా చూసి ఆస్వాదించండి. అందరికీ ధన్యవాదములు.